సంగారెడ్డి జిల్లాలో ర్యాగింగ్ నిర్మూలనపై యాంటీ ర్యాగింగ్ జిల్లా కమిటీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యుడు డాక్టర్ కూనవేణు విద్యార్థులకు ర్యాగింగ్ ఒక తీవ్రమైన చట్టపరమైన నేరమని స్పష్టం చేశారు. ర్యాగింగ్ లో పాల్గొనడం వల్ల కేవలం బాధితులకే కాదు, దానిలో పాలు పంచుకున్న వారి భవిష్యత్తుకు ప్రమాదం తప్పదన్నారు. అకాడమిక్ రికార్డులు, ఉద్యోగ అవకాశాలు, వ్యక్తిగత ప్రతిష్టలు అన్నీ ఒక్క తప్పిదంతో దెబ్బతింటాయని వేణు విద్యార్థులకు వివరించారు. కళాశాలలు, హాస్టళ్లలో ర్యాగింగ్ ను పూర్తిగా నిర్మూలించేందుకు ప్రతి విద్యార్థి బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని కమిటీ పేర్కొంది. ర్యాగింగ్ కు కొంచెమైనా పాల్పడకండి, మీ జీవితాలను ప్రమాదంలో నెట్టుకోకండి అని డాక్టర్ వేణు హెచ్చరించారు. విద్యార్థుల భద్రత, స్వేచ్ఛకు ప్రాధాన్యత ఇస్తూ కళాశాలలు కఠిన చర్యలు తీసుకుంటున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ అధికారి నిర్లక్ష్యం వహించినా, ఏ ప్రొఫెసర్ నిర్లక్ష్యం వహించినా ఏమాత్రం ఉపేక్షించకుండా వాళ్ళని కూడా చట్ట ప్రకారం తీసుకునేటువంటి ప్రయత్నం చేయనటువంటి దాని మీద కూడా సార్ కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. మరొకసారి చెప్తున్నా ఏంటంటే, జీవితం అనేది మళ్ళా మళ్ళా రాదు, సమయం మనకు మళ్ళా మళ్ళా రాదు. ఈ అద్భుతమైనటువంటి సమయంలో చదువుకోవడానికి మీకు సమయం సరిపోదు, ప్రాక్టికల్గా సమయం సరిపోదు. ఈ ముష్టి యుద్ధానికి, వీధి పోరాటాలకు ఈ రకంగా పోవడం అనేటువంటి నిజంగా చెప్తున్నా కదా, చాలా పైశాచికమైన చర్య అనేటువంటి కూడా నేను ఆలోచన చేస్తున్నా. దాంతోపాటు ఈ సంఘటన చూసి వాళ్ళని కొట్టడం కూడా అది కూడా తప్పే. ఎవరైనా సరే తప్పు తప్పే, ఏదైనా సరే వాళ్ళు ఏదో సంఘటన చేసిండో ఆ పిల్లగాని చెయ్యడం కూడా నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే చాలా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి బాబుకు రైట్ హ్యాండ్ చాలా దెబ్బ తాకింది, అదేవిధంగా ముక్కులకి రక్తం వచ్చింది. ఎవరికైనా సరే దీనికి మూలం ఎక్కడ వచ్చిందంటే ర్యాగింగ్ అనేటువంటి మూలం వచ్చింది కనుక, మూలం వచ్చింది కనుక ఈ సమస్య వచ్చింది అనేటువంటి దాని మీద కూడా దయచేసి ఎవరైనా సరే కానీ ఎవరైనా సరే చట్టాన్ని తన చేతిలో తీసుకుంటే మాత్రం అది బాగుండదు కనుక ఈ చట్టం అనేటువంటి పోలీస్ స్టేషన్ ఉన్నది, దాంతోపాటు ఇవన్నీ కూడా చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. మీరందరూ కూడా అద్భుతమైనటువంటి డాక్టర్లు కావాలి, భారతదేశాన్ని కాదు ప్రపంచంలో. నిజంగా చెప్తున్నా కదా, ప్లాస్టిక్ సర్జరీ ఆ సర్జరీ చేసే చరిత్ర కూడా మన భారతదేశానికి ఉన్నది. అటువంటి గొప్ప స్థాయి మీరు రావాలంటే కొత్త కొత్త ఆవిష్కరణ చేయండి, కొత్త కొత్త కనుక్కునేటువంటి ప్రయత్నం చేయండి. కానీ ఇటువంటి ర్యాగింగ్ అనేటువంటి ఉండదు అనేటువంటి దాన్ని కూడా మీకు అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.